హాయ్ అండి. చాలా రోజుల తర్వాత gettogether అనేది జరుపుకున్నామండి. చాలా ఈ వీడియో అనేది మీతో షేర్ చేయడానికి గల కారణం ఏంటంటే, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటాము, మేము ఎలా enjoy చేస్తాము అనే విషయమే నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటి అంటే చాలా రోజుల తర్వాత హోటల్కి అయితే వెళ్ళాము. అది BBQకి వెళ్ళాము. BBQకి ఎందుకు తినొచ్చేసి మా చిన్నక్క అనమాట, అంటే మా చిన్న తోటికోడలు అనమాట. వీడొచ్చేసి మా బాబు. ఇక మా బాబు పాప మీకు తెలుసు, మా వారు కూడా మీకు తెలుసు కదా. ఇక తను మా పెద్ద బావ గారు, అలాగే మా చిన్న తోటికోడలు వాళ్ళ అన్నయ్య వాళ్ళ తమ్ముడు కొడుకు అనమాట తిను. ఇక తినొచ్చేసి మా పాప మీకు తెలుసు. ఇక మా చిన్న తోటికోడలు వాళ్ళకి ఇద్దరు పాపలు అనమాట. ఒక పాప అయితే ఇక్కడే ఉంటుంది, తిను చిన్న పాప. తిను బర్త్డే అనమాట 30th December. అయితే తిను వచ్చేసి మా పెద్ద తోటికోడలు వాళ్ళ అక్క అనమాట. అయితే బర్త్డేకి సర్ప్రైజింగ్గా తన BBQకి అయితే మమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేసింది, పార్టీ ఇస్తాను పిన్ని అని చెప్పేసి. ఇక మా బాబు మా పాప అయితే తన కోసం అయితే కేక్ అయితే తీసుకొని వచ్చారనమాట BBQకి. నేను చాలా హోటల్స్కి వెళ్ళాను కానీ ఎప్పుడు కూడా BBQకి అనేది వెళ్ళలేదండి, ఇదే first time అయితే వెళ్ళడం. ఇక మా పాప అయితే ముందే చెప్పి నన్ను తీసుకువెళ్ళింది అనమాట. కొన్ని విషయాలు మనం పిల్లల దగ్గర నుంచి నేర్చుకోవాలి, కొన్ని విషయాలు మన దగ్గర నుంచి పిల్లలు నేర్చుకుంటారు. అయితే వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవడం ఏంటి అని అనుకోకూడదు, ఎందుకంటే కొన్ని విషయాలు వాళ్ళకి తెలుసు అనమాట. అమ్మ BBQకి వెళ్తున్నావు కదా, biriyani రైస్ ఐటమ్స్ అస్సలు తినకమ్మా, అన్నీ కూడా starters అలాంటి టైప్లోనే నువ్వు తిను, అంతేగాని బిర్యానీలు అవి ఎప్పుడు మనం చేసుకోవడమో హోటల్స్ నుంచి తెచ్చుకోవడమో చేస్తూ ఉంటాం కదా, starters బాగుంటాయి అవి ట్రై చేయని చెప్పింది. అది కూడా BBQలో చికెన్ అయితే చీప్గా ఉంటుందని వాళ్ళు ఎక్కువ తెచ్చేస్తుంటారు, అలాగొద్దు ఫిష్, sea food, mutton ఇలాంటివి ట్రై చేయాలి అని చెప్పింది. ఇక మా తోటికోడలు వాళ్ళ పాప భవి అనమాట, తనైతే కేక్ కట్ చేసి అందరికీ అనేది పెట్టింది. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి, ఎందుకంటే తను 1 year తర్వాత మళ్ళీ వచ్చిందనమాట. ఇక పెద్ద పాప తిను, ఈ పెద్ద పాప అయితే ఇక్కడే ఉంటుంది, చిన్న పాప మాత్రం యూఎస్లో ఉంటుందన్నమాట. ఎందుకు ఈ అకేషన్ అనేది కొంచెం ఇంపార్టెంట్ స్పెషల్ అంటే మా పాప బాబు వాళ్ళిద్దరు పిల్లలు కూడా ఉన్నారనమాట. అయితే ఇక్కడ మిస్ అయింది అయితే మా పెద్ద తోటికోళ్ళు వాళ్ళ మా బావగారు మిస్ అయ్యారు. ఇక మేమైతే చాలా బాగా enjoy చేసామన్నమాట. మా ఫ్యామిలీ ఎలా ఉంటుందంటే పిల్లలు కూడా చాలా బాగా కలిసిపోతారండి. అందుకని ఏమి పొరపచ్చాలు గొడవలు ఏమైనా ఉన్నా కూడా వెంటనే మాట్లాడేసుకుంటాము, దానివల్ల ప్రాబ్లం ఉండదు. అలాగే మా తోటికోళ్ళు ఉన్నారంటే సొంత అక్కల టైప్లోనే ఉంటారండి. మా మధ్య ఎలాంటి దాపరికాలు అలాంటివి ఏమీ ఉండవన్నమాట. అయితే చిన్న చిన్నవి వచ్చాయి, రాలేదని అన్ను, పెళ్ళైన కొత్తలో అవి వస్తాయి, కానీ అవి మనం సర్దుకుపోవాలి. మన సొంత అక్క అయితే ఎలాగనరా, మా సొంత చెల్లి అయితే ఎలాగనరా అనుకుంటూ కొన్ని కొన్ని సర్దుబాట్లు చేసుకుంటే హ్యాపీగా అనేది ఉండగలుగుతాము. ఇక కేక్ కటింగ్ అయిన తర్వాత ఇంకా మెయిన్ అయితే starters అనేది ఒక్కొక్కటి వడ్డించడం అయితే మొదలుపెట్టారు. ఇక bbq అంటే మనకి grilled ఐటమ్సే ఉంటాయి కదా, కాకపోతే ఏంటంటే వాడు తెచ్చి పెడతాడు, మనమే కాల్చుకొని మనమే వేసుకొని తినాలన్నమాట. ఇక కేక్ అయితే కట్ చేసేసింది, పేస్ట్రీ అనేది తీసుకొచ్చింది. నార్మల్గా అయితే అక్కడ బీబీక్యూలో మనం కనుక ముందే ఇన్ఫామ్ చేస్తే వాళ్ళే కేక్ అది తీసుకొచ్చి అందరూ నించొని బర్త్డే సాంగ్ అది పాడి కట్ చేస్తారట. అయితే తనకైతే అలాగొద్దు పిన్ని, నాకు నచ్చదు, వాళ్ళందరూ వచ్చి నించొని సాంగ్ అది పాడటం నాకు నచ్చదు అన్నదనమాట. ఇంకా అందుకని అనేసి మేము బయట నుంచి అయితే తెప్పించాము. ఇక 30th అనేది అసలు ఎంత బాగా గడిచిందంటే ఆ రోజు మార్నింగ్ అంతా కూడా చాలా హ్యాపీ అనిపించేసిందండి మాకైతే. ఇక ఒక్కొక్క ఐటము ఫస్ట్ అయితే క్రిస్పీ కార్న్ అనేది పెట్టారనమాట. ఇక అది కొంచెం అయింది, ఇంతకుముందు ఇంట్లో అది ట్రై చేస్తాను కాబట్టి క్రిస్పీ కార్న్ అది కూడా బాగానే ఉంది. అయితే ఇక్కడ bbq అనుకుంటాము, family ఇలా కలుసుకుంటే బాగానే ఉంటుంది, కానీ మనం అంత మనీ పెట్టినప్పుడు దానికి న్యాయం చేయగలిగితేనండి bbq. ఏదో కొంచెం లైట్గా తింటామంటే కుదరదనమాట. బాగా హెవీగా తిన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇదైతే బీబీక్యూలో పర్ హెడ్ వచ్చేసి 1000 రూపీస్ అయితే పడిందండి. అయితే ఇక్కడ అన్నీ కూడా starters చక్కగా స్వీట్ కార్న్, పైనాపిల్, అవన్నీ మ్యారినేట్ చేసి, అలాగే రొయ్యలు, మష్రూమ్స్ ఇవన్నీ కూడా పెట్టారనమాట. ముందు తెచ్చి పుల్ల లాంటివి పెట్టేశారు. ఇంకా ఇది వచ్చేసి వెజ్ కబాబ్ అండి, చాలా బాగుంది. starters అయితే కూడా అన్నీ బాగున్నాయి. ఇది ఎక్కడంటే ఈ హోటల్ వైజాగ్లోని గవర్నర్స్ బంగ్లా ఆపోజిట్లో bbq nation అని చెప్పి కొత్తగా పెట్టారటండి. నాకైతే తెలీదు, ఇదే first time నేను వెళ్ళడం అటు సైడు కొంచెం. అయితే food అయితే బాగుంది, సర్వింగ్ కూడా చాలా నీట్గానే చేశారు. ఇది వచ్చేసి egg roll అటండి, అంటే ఆమ్లెట్ వేసి దాన్ని ఫోల్డ్ చేసి కొంచెం మ్యానీస్ అది వేసి ఇచ్చేసారనమాట అదే. ఇక తర్వాత ఇక మా బాబు గురించి అయితే మీకు తెలుసు కదా, వాడు తినడం చూసి అందరూ ఆశ్చర్యంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. కొంచెం వాళ్ళకి ఫోర్క్ పెట్టడం, అలాగే నైఫ్ పట్టుకోవడం అవన్నీ కూడా వాళ్ళకి నేర్పుతారు, అందుకని మాకు కూడా బాగా అనిపించింది. ఇక తర్వాత ఈ విధంగా అనేది తీసుకొని పావుబాజీ టైప్లో ఉంది ఇది, లోపల స్టఫ్డ్ వెజిటేబుల్స్ చికెన్ అనేది పెట్టించారు. ఇది కూడా పర్వాలేదు, కానీ నార్మల్గా బ్రెడ్ అనేది ఎవరికి ఇష్టపడరు కదా. ఇక తర్వాత చికెన్ అయితే ఈ విధంగా తందూరి అట, చికెన్ తందూరి పీసెస్ అని చెప్పి తెచ్చిచ్చారు. అది గ్రీన్ చట్నీలో మనం డిప్ చేసుకుంటే చాలా బాగుంది. ఇక సీ ఫుడ్లో అయితే రొయ్యలండి. రొయ్యలు అయితే పెద్ద వేగలేదు, అంటే వాళ్ళు ఆల్రెడీ అక్కడ కొంచెం కుక్ చేసి తీసుకొచ్చారు, కొంచెం వేడి చేసుకోవాలి అన్నారు. కానీ నాకైతే మాత్రం రొయ్యలు అనేవి ప్రాన్స్ అనేవి అంత బాగా నచ్చలేదు. మిగతా అయితే బాగానే ఉన్నాయి.
ఇక్కడ food వెరైటీగా కావాలి, food ఐటమ్స్ ఎక్కువగా మేము తినగలుగుతామంటే ఇలాంటి BBQ అండి. లేకపోతే డబ్బులు అయితే వేస్టే నన్ను అడిగితే. ఇక్కడైతే చాలా ఐటమ్స్ పెట్టారండి. ఇది చికెన్ కర్రీ, మటన్ కర్రీ, అలాగే చికెన్ చెట్టినాడు కర్రీ అనేది పెట్టారు. ఇక తర్వాత ఫిష్ కర్రీ పెట్టారు. అయితే మా వారు అవనియండి, మా అక్క వాళ్ళ అన్నయ్య అవనియండి, మన ఇంట్లో చేసుకున్నట్టు అస్సలు లేదు అంటే పిల్లలు అన్నారనమాట, ఇంట్లో చేసుకున్నట్టు ఎలా ఉంటుంది మాము, మనకి హోటల్ food వేరేగా ఉంటుంది కదా అనేసి అన్నారు. ఇది వచ్చేసి చికెన్ దమ్ biriyani అండి. ఇక తర్వాత రైస్, ఆ తర్వాత పక్కన కర్రీస్, వెజ్ కర్రీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. కాకపోతే ఇలాంటి వాటి దగ్గర వెజ్కి అనేది ఎక్కువగా ప్రిఫర్ చేయరు ఎవరు, నాకు తెలిసి అందరూ కూడా నాన్ వెజ్కే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇక కాకపోతే మనకి ఈ food తినడానికి ఒక ఏదో సమ్ అకేషన్ ఎప్పుడో ఒకసారి అంటే మనం పర్వాలేదు, కానీ మనం ప్రతిసారి అంటే నాకైతే డబ్బులు వేస్ట్ అని అనిపిస్తుందండి. కాకపోతే ఇలా గెట్ టుగెదరు ఏదైనా పార్టీ ఎప్పుడో ఒకసారి అంటే పర్వాలేదన్నమాట. ఇక తర్వాత స్వీట్లోని పెసరపప్పు హల్వా, పాయసం అవన్నీ ఉన్నాయండి. చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. salads, pasta, క్రిస్పీ కార్న్, అలాగే డెజర్ట్స్లో వచ్చేసి పేస్ట్రీ, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కూడా, గులాబ్ జాము ఇవన్నీ కూడా పెట్టారండి. మనకి కుల్ఫీ, ఐస్ క్రీమ్స్లో కుల్ఫీలు కూడా ఉన్నాయి. అలాగే కేక్స్, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మేమైతే అవన్నీ ట్రై చేయలేదండి. మేము అయితే starters ట్రై చేశాను నేను, బాగున్నాయి. మటన్ స్టార్టర్ ఒకటి ఉంది, చాలా బాగుంది, అది రోల్లా చేసి ఇచ్చారు. ఇక తర్వాత అన్నీ తిన్నా సరే మనం లాస్ట్కి ఎక్కడికి వెళ్తాము, biriyani దగ్గరికి వెళ్తాం కదా. అలాగా chicken dum biryani plus mutton gravy అనేది తెచ్చుకున్నాము. పర్వాలేదు, ఓకే అనిపించింది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్స్ అయితే తెచ్చిచ్చారనమాట పిల్లలు. ఇక అన్ని రకాల ఐస్ క్రీమ్స్లో ట్యూటీ ఫ్రూటీ ఇవన్నీ వేశారనమాట. ఇవి జెల్లీస్ ఉంటాయి కదా, ఆ టైప్ జెల్లీస్, అవి కూడా నాకు ఇష్టమే. అయితే ఇక తింటూ చక్కగా కబుర్లు చెప్పుకొని అంతా కూడా చాలా హ్యాపీగా అనేది గడిచిందనమాట. ఇక మా అక్క వాళ్ళ పాప వల్ల ఈ BBQకి అనేది వెళ్ళడం అయితే జరిగింది. ఏంటి అంటే ఇక అందరూ కూడా న్యూ ఇయర్ తర్వాత వెళ్ళిపోతారనమాట, ఎవరాళ్ళు డిస్పర్స్ అయిపోతారు. ఇక అందుకని తన బర్త్డే 30th ఇక సండే అనేది పెట్టుకున్నాం అనమాట. అంటే సాటర్డే వచ్చింది కదా 30th, ఇంకా సాటర్డే అయితే నాన్ వెజ్ ఎవరు తినరు కదా, ఇంకా అందుకని సండే అనేది మేము ఫిక్స్ చేసుకున్నాము. ఇక నేను కూడా తినడం అయితే ముగించేసి ఐస్ క్రీమ్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇక ఒకళ్ళు ఒకటి తిని మళ్ళీ అవి తెచ్చుకొని మళ్ళీ ఒకటి ట్రై చేయడం, ఇలా చేయడం, అలా చేయడం అని చేశారనమాట. నేనైతే food వేస్ట్ చేయొద్దు, తెచ్చుకున్నవన్నీ ఫుల్గా తినేయడానికి అయితే ట్రై చేయండి అని చెప్పాను. నేనైతే మాత్రం ఏది తెచ్చుకున్నానో అది కంప్లీట్ చేసేసాను. ఇక్కడ మా అక్క వాళ్ళ అన్నయ్య అనమాట, మా బాబుతోటి చాలా జోక్గా మాట్లాడతారు అన్నీ కూడా.
వాళ్ళ ట్రైనింగ్ గురించి, అలాగే మా చిన్న బావగారు కూడా నేవీలో కూడా చేశారండి. అయితే వాళ్ళ జ్ఞాపకాలు అన్నీ కూడా నెమరు వేసుకొని అన్నీ జోక్స్ వేస్తూ మేమైతే నవ్వలేక చచ్చామండి. అసలు కడుపు నొప్పి వచ్చింది నాకైతే. అందరూ కూడా నవ్వుతూనే ఉన్నారు. ఎవరైనా ఫ్యామిలీలో ఇలా జోకులు వేసే వాళ్ళు ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది కదండి. మా వారు, మా బావగారు వీళ్ళందరూ సైలెంటే అనమాట. వాళ్ళు జోకులు అవి వేయడం ఉండదు. కానీ ఈ బాబాయ్ అయితే ఎక్కువ జోక్స్ అవి వేస్తూ ఉంటారు. ఇక తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత మా బాబు పాప చూసారా, తినొచ్చేసి మా అక్కగారు పెద్ద అమ్మాయి పానీపూరి తీసుకొని వచ్చింది. నువ్వు కూడా తింటావు పిన్ని అంటే నాకు వద్దమ్మా మీరు తినండి అన్నాను. ఇక తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఫ్రూట్స్ తెచ్చుకున్నారు. వాటర్ మెలోను అలాగే పపయ కూడా ఉంది, అవి కూడా తెచ్చుకున్నారు. నాకైతే ఇంకా హెవీ అనిపించేసి ఇంకా ఫ్రూట్స్ దేని జోలికి అయితే వెళ్ళలేదు, కామ్గా కూర్చున్నాను. ఇక తర్వాత అంతా అయిపోయిన తర్వాత బిల్ పే చేసేసి ఇంకొచ్చేసాము. ఇంక ఫోటో అయితే వీళ్ళిద్దరూ తీసుకుంటున్నారనమాట. ఇక మా బాబు వచ్చేసి వాళ్ళ అక్కననమాట ఎత్తుకొని తీసుకొస్తాను కిందకి దింపుతానని చెప్పేసి మేమైతే లిఫ్ట్లో కిందకు వచ్చేసాము. 3 ఫ్లోర్స్. వాడైతే ఎత్తుకొని కిందకి తీసుకొని వచ్చాడు అనమాట. వీళ్ళిద్దరికీ ఒక ర్యాపో ఉంటుంది, అలాగే మా పాపకి మా అక్క వాళ్ళ చిన్న అమ్మాయికి ఒక ర్యాపో ఉంటుంది అనమాట. వీళ్ళిద్దరూ ఒకటి, వాళ్ళిద్దరూ ఒకటి అనమాట. ఒక్కొక్కసారి మెంటాలిటీస్ అలాగే కలుస్తాయి అనుకుంటా. ఇక అయితే మేమంతా కూడా చాలా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేసేసి ఇంకెక్కడ వాళ్ళు అక్కడ డిస్పర్స్ అయిపోదాం అనుకుంటే మాకు మా బాబు అలాగే మా పాప వాళ్ళిద్దరు అమ్మాయిలు మొత్తం నలుగురు బీచ్కి వెళ్తాము, మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పేసి మమ్మల్ని అయితే ఇంటికి పంపించడానికి అయితే ర్యాపిడో బుక్ చేసేసారు. ఇక మేమైతే ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయామండి. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం సేపు అక్కడ రెస్ట్ తీసుకొని అక్కడి నుంచి మేము మా ఇంటికి అనేది వెళ్ళామన్నమాట. మేము ఇంటికి వెళ్ళే టైంకి మా పిల్లలు కూడా బీచ్ నుంచి వచ్చారు. ఇక లాస్ట్గా గ్రూప్ ఫోటోతో ఎండ్ చేసేసామండి. మీకు మా ఫ్యామిలీ ఎలా కనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.